సంక్రాంతి ట్రాఫిక్ రద్దీ నివారణకు హైదరాబాద్కు వెళ్లే వాహనాలను దారి మళ్లిస్తున్నట్లు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. చిట్యాల పెద్దకాపర్తి వద్ద ఫ్లైఓవర్ నిర్మాణ పనులు జరుగుతున్నందున ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశాలు ఉన్నందున ముందు జాగ్రత్త చర్యగా వాహనాలను దారి మళ్లిస్తున్నట్లు పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి పండుగను పూర్తి చేసుకుని ప్రజలంతా ఒకేసారి హైదరాబాద్ నగరానికి వచ్చే అవకాశం ఉన్నందున వాహనాలు భారీ సంఖ్యలో వచ్చే అవకాశం ఉండడంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉండడంతో వాహనాలను దారి మళ్లిస్తున్నట్లు తెలిపారు. ప్రధాన రహదారులపై ట్రాఫిక్ రద్దీ ఏర్పడకుండా ప్రయాణికులు సురక్షితంగా మరియు సాఫీగా ప్రయాణం సాగించాలనే ఉద్దేశంతో నల్గొండ జిల్లా పోలీస్ శాఖ ట్రాఫిక్ దారి మళ్లింపు చర్యలు చేపట్టిందని తెలిపారు. ఆంధ్ర ప్రాంతం నుండి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాల దారి మళ్లింపుకు సంబంధించి పలు వివరాలను ఎస్పీ వెల్లడించారు. గుంటూరు వైపు నుండి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలు గుంటూరు వైపు నుండి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలు గుంటూరు, మిర్యాలగూడ, హాలియా, కొండమల్లెపల్లి, చింతపల్లి, మాల్ మీదుగా హైదరాబాద్కు చేరుకోవాలని, అదేవిధంగా మాచర్ల వైపు నుండి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలు మాచర్ల, నాగార్జునసాగర్, పెద్దవూర, కొండమల్లెపల్లి, చింతపల్లి, మాల్ మీదుగా హైదరాబాద్కు చేరుకోవాలని సూచించారు. అంతేకాకుండా నల్గొండ నుండి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలు నల్గొండ, మర్రిగూడ బైపాస్, మునుగోడు, నారాయణపూర్, చౌటుప్పల్ మీదుగా హైదరాబాద్కు చేరుకోవాలని, విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్లే భారీ వాహనాలు కోదాడ, హుజూర్నగర్, మిర్యాలగూడ, హాలియా, చింతపల్లి, మాల్ మీదుగా హైదరాబాద్కు చేరుకోవాలని సూచించారు. చిట్యాల, పెద్దకాపర్తి వద్ద ఫ్లైఓవర్ నిర్మాణాలు జరుగుతున్నందున ట్రాఫిక్ జామ్ అయిన పక్షంలో చిట్యాల నుండి భువనగిరి మీదుగా హైదరాబాద్ వైపు వాహనాలను మళ్లించడం జరుగుతుందని వాహనదారులు దీనిని గమనించాలని కోరారు. పోలీసులు సూచించిన ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా వెళ్లడం ద్వారా ప్రధాన రహదారిపై ట్రాఫిక్ ఒత్తిడి తగ్గడమే కాకుండా ప్రయాణికులు సురక్షితంగా త్వరగా గమ్యస్థానాలకు చేరుకోవడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. సంక్రాంతి పండుగను పూర్తి చేసుకున్న ప్రజలంతా తమ గమ్యస్థానాలకు సురక్షితంగా చేరుకోవాలనేది పోలీస్ శాఖ లక్ష్యమని, ట్రాఫిక్ రద్దీ కారణంగా ప్రయాణికులు ఎలాంటి అసౌకర్యాలకు గురికాకుండా ఉండాలనే ఉద్దేశంతో ముందస్తు ప్రణాళికలో భాగంగా వాహనాల దారి మళ్లింపు చర్యలు అమలు చేస్తున్నామని తెలిపారు. ప్రయాణికులు పోలీస్ శాఖ సూచించిన మార్గాలను అనుసరించి ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ ఓర్పుతో ప్రయాణించాలని, రోడ్డు భద్రతలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఎంతో అవసరమని అన్నారు. పండుగ రోజులలో ట్రాఫిక్ పోలీసులు కీలక కూడళ్ల వద్ద విధులు నిర్వహిస్తూ డ్రోన్ కెమెరాలు, సీసీటీవీ నిఘాతో ట్రాఫిక్ పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని, ఎలాంటి అత్యవసర పరిస్థితులలోనైనా డయల్ హండ్రెడ్ని సంప్రదించాలని సూచించారు.